వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పదకేళి పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం అమృతం సుధా. ఒకటి నిలువు లక్ష్మణుడి తల్లి సుమిత్ర. లక్ష్మణుడిని సౌమిత్రి అని కూడా అంటారు. సుమిత్ర పుత్రుడు కాబట్టి సౌమిత్రి. 10 అడ్డం ద్వాదశి తరువాత త్రయోదశి. 7 నిలువు తమలపాకుల కట్ట మోద. 12 నిలువు రాయి శిల. 17 అడ్డం చకోరి లాగే ధ్వనిస్తుంది కానీ బాణం లకోరి. 13 నిలువు భర్త తమ్ముడు మరిది. 23 అడ్డం మద్యం కల్లు మదిర. 18 నిలువు మృదువు సుకుమారం కోమలం. 11 నిలువు యోగాభ్యాసం చేసే స్త్రీ యోగిని. 21 అడ్డం మహిళ వనిత. 22 నిలువు సగం తనయుడు. తనయుడు అనే పదంలో మొదటి సగం తన. 26 అడ్డం ముంగిస నకులం. 27 నిలువు పోగు రాశి కుప్ప. 21 నిలువు ఈడు వయసు. 30 అడ్డం పువ్వు సుమం. 31 నిలువు అందె గజ్జె కాలిపట్టి మంజీరం. 35 అడ్డం ప్రాణం జీవం. 41 అడ్డం తలుపు వాకిలి ద్వారం. 41 నిలువు బలరాముడి రాజధాని ద్వారక. 47 అడ్డం జాలి దయ కనికరం.
48 నిలువు గతదినం నిన్న. 44 నిలువు గుడిసె పాక. 42 నిలువు చెస్ తెలుగులో చదరంగం. 51 అడ్డం అంబలి గంజి. 44 అడ్డం చెట్టు పాదపం. 42 అడ్డం కథ చరిత్ర చరితం. 36 నిలువు ప్రేమ ముచ్చట అందం మురిపం. 24 నిలువు మన్మధుడు రతిపతి. 28 అడ్డం దిబ్బ చిన్న కొండ తిన్నె. 32 అడ్డం కపోలం చెంప. 37 అడ్డం భుజించు తిను. 38 నిలువు మంచానికి అల్లే సన్నని తాడు నులక. 43 అడ్డం ముహూర్తం లగ్నం. 45 అడ్డం అరుపు కేక. 45 నిలువు జెండా కేతనం. 49 అడ్డం దానం చేసేవాడు దాత. 3 నిలువు రెండొంతుల ధిక్కారం. ధిక్కారం అనే పదంలో మొదటి రెండొంతులు ధిక్క. 13 అడ్డం మర్యాద గౌరవం మన్నన. 4 నిలువు బాబాయ్ చిన్నాన్న. 2 అడ్డం దురదృష్టవంతురాలు విధి చిన్నచూపు చూసింది అన్న అర్థంలో వాడతారు విధి వంచిత. 14 నిలువు ఆభరణం నగ. 19 అడ్డం పయనం సంచారం గమనం. 5 నిలువు చౌర్యం దొంగతనం. 6 అడ్డం నిలువు ఏడుతో వినాయకుడికి ప్రీతికరమైంది. నిలువు ఏడు మోద. వినాయకుడికి ప్రీతికరమైంది మోదకం అనగా కుడుము.
8 అడ్డం స్త్రీ అంగన. 9 నిలువు ఏరు నది. 15 అడ్డం ఒక తిది తదియ. 16 నిలువు కృష్ణుడిని పెంచిన తల్లి యశోద. 25 అడ్డం మనసు యద. 25 నిలువు మేర హద్దు ఎల్ల. 29 అడ్డం అసత్యం కల్లా. 20 నిలువు చేప మత్స్యం. 29 నిలువు సంపద కలిమి. 33 అడ్డం శిల్పికి అవసరమైన పనిముట్టు ఉలి. 34 నిలువు హరిణం జింక. 39 అడ్డం మంచు మిహిక. 40 నిలువు మన సరిహద్దుల్లోని మంచు పర్వతం హిమాలయం. 46 అడ్డం బడలిక అనారోగ్యం నలత. 50 నిలువు కుమార్తె సుత. 52 అడ్డం తేమ చెమ్మ తడి. ఇక మిగిలింది 53 అడ్డం. దీనికి ఇచ్చిన ఆధారం అడ్డం 52తో రాగి పైరు. అడ్డం 52 వచ్చేసి తడి, కానీ రాగి పైరునైతే తవిద లేదా తమిద అంటారు. తడితో మొదలయ్యి రాగి పైరు అనే అర్థం వచ్చే 3 అక్షరాల పదం నాకైతే ఏమీ తెలీదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్స్లో తెలియజేయండి. ఇదండి ఇవాల్టి ఈనాడు పదకేళి పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.